మొన్న వాళ్ళ
అబ్బో, ఈ చాకి వెళ్తా లేదు.
అంటారు కదా.
హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే అండి. కనక మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిందండి. ఈరోజు మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మా అమ్మమ్మ కోసం ఒక కూర వండుతుందండి. ఆ కూర ఏందో తెలుసా? చికెన్.
మరి ఇప్పుడు అది అది నీకు సరిపోతేమో అది.
ఏమండి కొంతమంది, ఏమండి నిజం చెప్పండి, నా మాటలు మీకు నచ్చలేదా?
మరి
ఒకటే వాగుతుండని ఇద్దరు చెప్పిండ్రండి. ఎందుకు వాగుతా?
ఉమ్, అంటారు మరి. మరి ఎందుకు అవుతున్నారు?
ఎంటర్టైన్మెంట్ మాట్లాడండి ఎట్లా అంటే, ఇప్పుడు ఒక టీవీ షో ఉంటదండి, టీవీ షోలో మాట్లాడుతూ ఉంటేనే కదా.
అవును. ఉమ్. అదే అదే మరి, అదే అంతలా బాగుద్దని చెప్తున్నారు.
ఇప్పుడు ఒక యాంకర్ ఎప్పుడు మాట్లాడుతూనే ఉండాలండి. మాట్లాడకపోతే ఎలా?
ఆ.
మీరు ఎలా చూస్తారు? మీకు ఇంట్రెస్ట్ రావాలంటే నేను మాట్లాడాలి. కానీ ఒకటే వాగుతూ ఉంటాడని ఊరికే సోది పెడుతుంది.
ఉహు.
వాగొద్దంటే వాగను, కానీ మీకు చెప్తున్నా క్లారిటీగా, మీకు కూడా అర్థం అవ్వాలి కదా ఏదైనా.
మరి తెలుసు కదండి, కొంచెం తెలుసు కదా, అంతేనండి, ఇంక అంతే.
అదే తెలుసు కదా మీకు, ఇది తెలుసు కదండి.
ఉమ్.
అదే అండి,
అవి కొయ్య మనకు అక్కడ రావట్లేదు, దాన్ని పదును పెట్టించు.
మా ఇంట్లో కాబట్టి పని చేస్తున్నా అండి. కనకం ఇంట్లో అయితే చేసేవాడిని కాదు.
ఉమ్, అబ్బో తినేసి పడుకుంటాము, తింటాం, ఈ రెండే ఇజ్జులు.
మా ఇంట్లో పని చేయకపోతే మా అమ్మమ్మ కొట్టుద్ది నన్ను.
ఉమ్.
మా అమ్మమ్మని చూపిస్తా ఆగండి. అమ్మా, మా అమ్మ
ఆ.
వాళ్ళు వాళ్ళు కూర్చొని పెద్దవాడిని అసలు
అమ్మ మా అమ్మమ్మని పిలు.
ఆ, బులా था
లెగ్గొట్టినావుకోమా చూపించాలంటే చల్ల పట్టుకెళ్ళి అక్కడికి.
साइज बुला था।
మా అమ్మమ్మ హీరోయిన్.
పొగడటం పాడేయటం అంటే నీ తర్వాతే.
మా అమ్మమ్మ వీడియోల ముందుకు రాదు.
మరి ఎందుకు కేకెత్తున్నావు మరి ఆవిడ?
ఎందుకు రావట్లేదు నువ్వు? రా ఒకసారి, ఊరిక కనిపించిపో. మా వాళ్ళకి వీడియోలు అంటే ఇంట్రెస్ట్ ఉండదు.
అంటే మా అలాంటి మరి కేక ఎక్కువ ఎందుకు కేకెత్తున్నావు మరి?
మా ఇంట్లో నాకు ఒక్కడికే వీడియోలు అంటే ఇంట్రెస్ట్, ఇంకా మిగతా వాళ్ళంతా
ఇవి ఇవి మసాలా అంటారా?
దాంట్లో ఉన్న బాక్స్లో
మసాలా ఓకే.
చెప్పండి.
లవ్ మొగ్గలు, అల్లం వెల్లుల్లిపాయ ఇవి అంటారా? పోనీ ఏ ఉంటే అదే ఇవ్వండి.
ఉల్లిపాయ. ఇప్పుడు ఇప్పుడు ఉల్లి ఉల్లిపాయ వేస్తానా వద్దా?
వెయ్యి. అయ్యో ముక్కలు కొయ్యి.
చాలా.
ఇంకోటి ఇంతక మాంసం తెచ్చారు ఎందుకమ్మా అంత?
ఈ పిల్లగాడు
అసలు ఎంత మాంసం ఎందుకు తెచ్చిండ్రు?
ఆ, ఇదిగో ఇది కూడా కొయ్యి.
వాడి చేయి పెద్ద జరకారు సభ కథ
కనకాని కోసం మాంసం ఎంత మాంసం తెప్పించింది మా అమ్మమ్మ. బా, ఇంత ప్రేమ నా మీద కూడా లేదు.
ఇదిగో.
పకాయతో గుజ్జుబి జరపకడ
ఆ.
फजर हता ले वो तो पकान दे बास।
దిగ్దింగా దిక్కు.
దీంట్లోకి మసాలా ఉండాలి రైతు, దీంట్లోకి మసాలా ఉండాలి.
పకడ.
ఇది లేకపోతే రెండు ప్యాకెట్లు తెప్పించి ఐదేసి రూపాయలు.
ఏంది మా అమ్మమ్మ రావట్లా? అరే ఏమో ముఖం చూపిరా, ఏమో ముఖం ఇటుందిరా, నువ్వేందిరా అడుగుపోయిను?
ఇదిగో ఇది కూడా కోసు.
ఇగో ఏమో ముఖం ఏడుందిరా, ఏడా?
ఇది అల్లం పేస్ట్, అల్లం పేస్ట్.
కారాలు ఓకే.
టీవీ ఆపు రెండు నిమిషాలు, లేకపోతే సౌండ్ తగ్గి మ్యూట్లో పెట్టు.
Okay okay.
అదేంటి మెత్తగా ఉంది?
ఏంటిదో చూడు.
చేస్తారు.
బోలు క్యాకి మూఖలుకో
బొమ్మగానే కావాలి.
ప్రసాదం అంటది.
అదే అమ్మ, ఇదేంటిది మసాలా?
ఏమేంటి ఇప్పుడు ఇందులో వేసింది?
అల్లమా లేకపోతే మసాలా?
అల్లం, అల్లం పేస్ట్ ఇది.
అల్లం వద్దు, ఇది అల్లం వేసాను.
ఇప్పుడు ఏం కావాలి నీకు చెప్పు.
లవ మొగ్గలు, లవ మొగ్గలను లేకపోతే రెండు ప్యాకెట్లు తీసుకురా.
లవంగ మొగ్గలా?
లవ మొగ్గలు, దాసిన చెక్క లవ మొగ్గలు మసాలా.
ఇప్పుడు ఇది చికెన్ మసాలా, ఇదేమో ధనియాల పౌడరు,
ఓకే, ధనియాల పౌడర్ వద్దు కదా, ఇది చికెన్ మసాలా కావాలి.
ఇది చికెన్ మసాలా.
అది ఒకటే సరిపోదు, మంట మాంసం ఉన్నది కదా.
సరిపోయిద్ది కనుక చాలా ఉంది, సరిపోయిద్ది అన్న.
నువ్వు అలా అనకు, సరిపోతుంది. వండినప్పుడు చెప్పిన మాట నువ్వు వండినప్పుడు మంచిగా ఉండాలి. ఊరికే ఐదేసి రూపాయలు ఉంటాయి అవి
ఆగు చూస్తా. లవంగాలు ఉన్నాయా? లవంగాలు
లవ మొగ్గలు.
మాట్లాడా
లవంగాలు లేవు.
అందుకే నువ్వు పది రూపాయలు తెస్తే తెప్పించి ఇక్కడ షాపులు లేవా?
ఇప్పుడు ఎవడు పోతాడు షాప్కి? తలస్నానం చేసి వచ్చిన.
మరి కూర బాగుంది, కూర బాగుండాలి కదమ్మా.
ఇబ్బియం ఇబ్బియం నువ్వు పోయిరా పోరా.
కూర ప్యాకెట్లు తీసిరా ఐదేసి రూపాయలు.
లవంగాలు దర్శించక్క పోయిరా పో, తొందరగా రా.
ఇది మిక్సీ పట్టాలి, నువ్వు మిక్సీ పట్టి ఆమె కూర కడుగుతాను.
ఓకే. ఇప్పుడు నేను ఈరోజు నేను అనవసరంగా వచ్చినట్టుంది వంట రూమ్లోకి.
మిక్సీ పట్టు. నువ్వా ఎందుకు తప్పు చేస్తావు?
తప్పు చేసిన నేను. ఇప్పుడు పని మొత్తం నాకు ఇప్పుడు పని మొత్తం నాకు పడుతుంది.
క్లాత్ వేయవలసింది, వాటర్ ఉంది. ఇప్పుడన్నా ఒళ్ళు వంగుతుంది నీకు, అంతకన్నా ఏమవుతుంది? ఈ కడగటం కూడా ఎందుకు చూపించడం అమ్మా?
కడిగేది తప్పే ఉంది కనకం అసలు. కొంచెం కొంచెం చికెన్ కడుగు కడుగు.
పోయినా
వద్దులే సరేలే కడుగు, నేను నచ్చినట్లు కడుగు కనకం. ముక్కలు దాంట్లో పారేసి మళ్ళీ ఎత్తి దాంట్లో ఏ బాకు.
నువ్వు ఏదో అయ్యయ్యో, ఇదేంటి ఇది లూజ్ అయిపోయిందమ్మా.
అదిగో అట్టుంటది మరి నీ కథ. ఆ కనకం అంతా లూజ్ ఇవన్నీ.
మంచం కానీ మంచం లాంటి రాగాలో చదువుతాడు చూడండి. ఎట్లా బీదవాళ్ళం అనుకోకుండా.
అయ్యయ్యో, మీరు పేదోళ్ళ? ఎంత ఇల్లు బాగుంటుంది ఇది. ఇది ఒక పాతిక లక్షలు ముప్పై లక్షలు ఉంటుంది ఇప్పుడు ఇల్లు. తప్పండి, ఎలా అనుకోకూడదు ఎవరు కూడా.
నీళ్లు వేస్ట్ అవుతున్నాయి ఆడ, కట్టేయాలని తెలీదా?
మరి అది ఊడిపోతుంది కదా, ఊడిపోతుంది కదమ్మా. అంటే తప్పు తిప్పు.
తిప్పు. మా కనకం ఈరోజు కోడి మాంసం వండుతుందండి.
వీడియోలు వీడియోలు పొద్దుడు తెల్లారింది మొదలు రామరామ వీడియోలే వీడియోలు.
ఇగో ఈ చీర మా అమ్మమ్మదండి, మా అమ్మమ్మ ఇచ్చింది కనకానికి.
ఒక ఏసీ కొత్త అయినా ఇగో నువ్వు మిక్సీ పట్టు.
మిక్సీ పట్టాను ఇప్పుడు నేను. ఆగు మా ఇబ్రహీం గడు రాని. ఆడుందో మిక్సీ ఇంతకి?
కంగారు పడితే ఇది ఇంకా ఉడకాలి కదా.
ఆడుంది మిక్సీ?
తర్వాత
మిక్సీ అవుతుంది. ఈలోపు ఈలోపు ఏం చేస్తావు? ఫ్రై చేస్తావా? ఫ్రైలో కూడా కావాలనుకుంటా అది అయితే.
మసాలా రుబ్బితేనే నీకు కూరలు రెండు కూడా.
ఓకే.
మా కిచెన్ రూమ్ ఎలా ఉంది?
బాగానే ఉంది.
పాపం మా అమ్మమ్మ రోజు పొద్దున్నే దీని మీద వంట చేసుకుంటుంది. ఈరోజు మా అమ్మమ్మ కోసం నువ్వు వండుతున్నావు.
ఓకే.
మా అమ్మమ్మని పిలిస్తే రాలేదేంది అసలు? కెమెరాల ముందుకు రాదులే.
పెద్దవాడు ఎందుకమ్మా
ఇప్పుడు కూర వండుతున్నావా, ఫ్రై వండుతున్నావా?
ఊరికే ఉడకేస్తాను, అది ఆగిలి అనమాట. అంటే ముక్క కొంచెం ఉప్పు కారం వేసి ఉడకేసాక అప్పుడు కూర వండుతాను.
ఓకే.
కారం ఏది
కారం ఇదో ఇక్కడ ఉంటుంది. ఎక్కడ
చూపించు కారం.
కారం ఆడుంది, అన్నీ ఎత్తుకోవాల్సి వస్తుంది నేను. కనుక మిక్సీ రెడీ.
అది మిక్స్ పట్టుకొచ్చేటప్పుడే ఇగో నలగలేదమ్మా, ఇలా ఇలాగా ఇగో మెత్తగా నలుగుతుంది.
ఇంకా నలగొట్టాలా? ఇబ్రీము
కొంచెం వాటర్ పోయిన, వాటర్ పోతే నలుగుతుంది. ఇది చదువుకుంటే అబ్బా
దా అన్నం వండుతుంది, కూర వండుతుంది.
కొంచెం మెత్తగా ఉండాలమ్మా.
దా దా అంటే మా తాతకి టైం అయింది ఇప్పుడు.
చెయ్యి ఉండే కుళ్ళిపోతాను.
ఏ
ఇదిగే కడ్లు ఈ కేక ఎలా కొత్తున్నారు అసలు నలగట్లేదు.
చాకు ఇంకో చాకు ఉంటుంది చూడు, ఎక్కడెక్కడ ఉన్నాయో మన నాకు కూడా ఐడియా లేదు. చాలా అయింది వచ్చి, సంవత్సరం అయింది, సంవత్సరం అయింది వచ్చి.
సంవత్సరం అయిందా? మరి అన్నాలు ఎందుకున్నావు?
నేను ఎప్పుడన్నా పని ఉంటే వస్తా, దగ్గరైనా ఏదన్నా పని ఉంటే వస్తా, లేకపోతే లేదు.
దగ్గరే కదా.
మా తమ్ముడే చూసుకుంటాడు అంతా.
పోనీ
మా నాన్న ఎలాగో ఒకసారి వస్తాడు, మా తమ్ముడు వస్తాడు, నేనే బిజీ పర్సన్. నేను ఆరు నెలలకి సంవత్సరానికి వస్తా ఇడికి.
ఫోన్లో మాట్లాడుతున్నా
ఇయే నాటకాలు అంటారు దీన్ని.
మరి. అదే ఫోన్లో మాట్లాడతావా?
ఉప్పు ఏం కళ్ళు ఉప్పు వేసినావా?
అయ్యో బాబోయ్, దీంతో నేను నా వల్ల కాదు,
నేను కోస్తాయి,
అయిపోయింది. ఇది కట్ చేయమని
నీకు మా ఇంట్లో అలవాట్లేదని నేను కోస్తా అంటున్నా. ఈ బియ్యం
మిక్సీ కొంచెం మెత్తగా పట్టమని.
ఏంటి నేను పట్టుకొని వస్తా, నువ్వు వండు ఈలోపు. మా తాత అక్కినేని నాగేశ్వరరావు ఉంటాడు చూడండి. మిక్సీ ఏడిపోయింది ఇక్కడది? ఈ బియ్యం మిక్సీ నికాల్, మిక్సీ రఘు.
అలాగా ఊపర్ లాగా
दाल
ఫస్ట్ స్విచ్ లాగా బే.
डाल देंगे दाल फिर।
ఇప్పుడు లవంగాలు ఇవన్నీ దీంట్లో వేయాలా మిక్సీలో? ఇదిగో చూపి పోరా, ఎందుకు ఆవిడతో గోల. పద అది పదరా, ప్యాకెట్ తీసుకెళ్ళరా. మళ్ళీ అట్ట కాదు ఇట్ట కాదు అంటది ఆమె.
వేసి ఈ రెండు వేసి.
అక్కినేని నాగేశ్వరరావు.
सब डालते हैं।
అరే ఎంతసేపు రా, ఫాస్ట్ రా తొందరగా. అక్కడ మాడిపోయిద్ది నువ్వు వేసేలోపు కూర మొత్తం.